నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మూడు కోట్లతో నిర్మించిన ఇల్లు తన యొక్క స్నేహితురాలికి ఒక వ్యక్తి అయితే బహుమతిగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇరవై రెండు లక్షల రూపాయల ఆక్వేరియం కూడా ఇచ్చారు. ఇందులో వింత ఏమి ఉంది? అలాగే తన యొక్క ప్రియురాలికి అతను గిఫ్ట్ గా ఇచ్చాడని చెప్పేసి చాలా మంది అనుకోవచ్చు. అలాగే ఇందులోనే పెద్ద ట్విస్ట్ అయితే ఉంది. ఇదంతా చేసింది ఒక దొంగ అని చెప్పేసి, దొంగతనం చేసిన డబ్బుతో ఈ ఘనకార్యాలు చేశాడని చేసి తెలిసి పోలీసులు కూడా నివ్వెరపోయారు. ఒక దొంగతనం కేసులో నిందితుడిని పట్టుకున్న వారికి అతడి గతం తెలిసి పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. బెంగుళూరు నగర పోలీస్ కమిషనర్ దయానంద్ గారు మంగళవారం తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రలోని సోలాపూర్కు చెందిన పంచాక్షరి స్వామి ముప్పై ఏడు సంవత్సరాలు మైనర్గా ఉన్నప్పటి నుంచి దొంగతనాలకు అలవాటు పడ్డాడు. రెండు వేల తొమ్మిది నాటికి అందులో ప్రొఫెషనల్ గా మారి దొంగతనాలతోనే కోట్లకు పడగలెత్తాడు. రెండు వేల పద్నాలుగు పదహైదవ సంవత్సరంలో ఆ యొక్క సమయంలో ఒక ప్రముఖ సినీ నటితో సాన్నిహిత్యం సంపాదించుకున్నాడు. ఆమెకు కోట్లు ఖర్చు పెట్టాడు. మూడు కోట్ల రూపాయలతో కోల్కతాలో ఇల్లు కట్టించి ఇవ్వడంతో పాటు ఇరవై రెండు లక్షల విలువైన ఆక్వేరియంను బహూకరించాడు. రెండు వేల పదహారులో ఒక కేసులో గుజరాత్ పోలీసులు అతన్ని అరెస్టు చేయగా ఆరేళ్లు జైలు శిక్ష అనుభవించి బయటికి వచ్చాడు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుంచి బెంగుళూరుకు మకాం మార్చి దొంగతనాలు ప్రారంభించాడు. ఈ క్రమంలో జనవరి తొమ్మిదిన మాడివాలా ప్రాంతంలో చోరీ చేయగా దర్యాప్తు క్రమంలో స్వామిని పోలీసులు అరెస్టు చేశారు. బంగారాన్ని, వెండి ఆభరణాలు మాత్రమే దొంగలించేవాడని చెప్పేసి వాటిని కరిగించి బిస్కెట్లుగా మార్చేవాడినని చెప్పేసి నిందితుడు విచారణలో అయితే వెల్లడించడం జరిగింది. అతడి నుంచి ఇప్పటి వరకు నూట ఎనభై ఒక్క గ్రాముల బంగారం, మూడు వందల ముప్పై మూడు గ్రాముల వెండి, పలు పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. మరికొన్ని బిస్కెట్లు సోలాపూర్లోని నివాసంలో ఉన్నట్లు అనుమానిస్తూ ఉన్నారు. అతడు ప్రియుడి కోసం కోట్లు ఖరీదు చేసే బహుమతులు ఇచ్చిన స్వామి ఉండేది తల్లి ఇంట్లో. దానికి ఈఎంఐల ద్వారా మనం చూసుకుంటే డబ్బులు చెల్లించకపోవడంతో వేలం నోటీసులు వచ్చినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. అతడికి ఇప్పటికే వివాహం కాగా అతడికి ఒక చిన్నారి ఉన్నాడు. నిందితుడికి సహకరించిన వ్యక్తి కోసం గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. అలాగే అతడు చూసుకుంటే చిన్నప్పటి నుంచే దొంగతనాలకు అలవాటు పడి, అలాగే అతను అందులో ప్రొఫెషనల్ గా మారి బంగారం మరియు వెండి ఆభరణాలు దొంగిలించి వాటిని కరిగించి బిస్కెట్లుగా మార్చి అమ్మేవాడు. ఇప్పుడు అతన్ని పట్టుకోవడం జరిగింది, రికవరీ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.